మొత్తానికి నిఖిల్ అబే టీంలో నిఖిల్ టీం గెలవడంతో వాళ్ళకి లగ్జరీ రేషన్ని అందించి అబే టీంకి నార్మల్ రేషన్ ఇస్తున్నామని చెప్పారు. కానీ ఇక్కడ నిఖిల్కి ఎంత లగ్జరీ రేషన్ ఇచ్చినప్పటికీ, టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫామ్ చేసినప్పటికీ తన లగ్జరీ టాస్క్లో మాత్రం చాలా మిస్ అయిపోయాడు. అసలైన వస్తువు ఎప్పుడులానే ఈసారి కూడా నూనె మర్చిపోయారు ఈ పర్సనాలిటీస్. ఇక నూనె మర్చిపోయావురా బాబు అంటూ రేషన్ మొత్తం చూసుకొని తల పట్టుకుంటున్నారు. ఇక పక్క టీంని అడిగామంటే అంతే, ఇంకా మనలో రేషన్ అంతా అడుగుతారేమో అంటూ కన్ఫ్యూజన్గా మారిపోయింది డిస్కషన్ పెట్టుకుంటూ. ఇక్కడ విష్ణుప్రియ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంది, అరే మనకి ఆయిల్ లేకపోతే ఫుడ్ ఎలా వండుకుంటాంరా బాబు అంటూ. అయితే ఇక్కడ సోనియా అయితే ఏదైనా స్ట్రాటజీ యూస్ చేయాలి అంటూ మాట్లాడుకుంటుంది. అలానే మనకి ఇది తగ్గిందనే విషయం వాళ్ళతో షేర్ చేస్తే ఇక వాళ్ళు దీన్ని మైనస్గా తీసుకొని పట్టుకుంటారు కదా అంటూ ఆలోచిస్తున్నారు. అయితే మీ అభయ్ నవీన్ టీంలో మాత్రం దొరికిన రేషన్తో చాలా ఆనందపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆయిల్ ప్యాకెట్ ఎక్స్ట్రాగా ఉన్నాయంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. మరి చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుందో.